వార్తలకు పునఃస్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండంలో 500 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు సింగరేణి సంస్థ నిర్ణయం తీసుకుంది. మేడిపల్లి ఓపెన్ కాస్ట్ క్వారీలో నిల్వ నీటిని పంపించడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయనున్నట్లు వెల్లడించింది. దీనికి సంబంధించి డీపీఆర్ తయారీకి వ్యాప్స్కో సంస్థకు బాధ్యతలు అప్పగించింది. ఇప్పటికే సింగరేణిలో మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో 1200 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రం ఉండగా సింగరేణి వ్యాప్తంగా యాజమాన్యం సోలార్ విద్యుత్ సైతం ఉత్పత్తి చేస్తోంది. తాజాగా జల విద్యుత్ ఉత్పత్తి చేయాలని నిర్ణయించడంతో రాష్ట్ర విద్యుత్ అవసరాలు తీరనున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సూచన మేరకు పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు సీఎండీ బలరాం నాయక్ ఒక ప్రకటనలో తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వానికి విద్యుత్ అవసరాలు తీర్చేందుకు సింగరేణి మరో ప్రయత్నం ప్రారంభించింది. ఇప్పటికే సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రంతో పాటు సౌర విద్యుత్ కేంద్రాల ఉత్పత్తిలో భాగస్వామిగా ఉంది. దీంతో పాటు జల విద్యుత్ రంగంలో కూడా ప్రవేశించి రానున్న కాలంలో విద్యుత్ రంగంలో కూడా అగ్రస్థానంలో కొనసాగేటువంటి అవకాశం ఉంది. Over to studio.